Hi all, welcome back to my channel. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే రొటీన్గా నా డే అయితే స్టార్ట్ అయింది. మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే చేయటం స్టార్ట్ చేశాను. అండ్ పాత్రలన్నీ తోమేశాను, క్లీన్ చేసుకుంటేసాను. ఇంకా బయట వెళ్ళి రంగోలీ వేస్తున్నానండి. మళ్ళీ ఎండ ఎక్కువ అయిపోతే రంగోలీ వేయడానికి కుదరదు. సో అట్లాగే కొద్దిగా బట్టలు ఉంటే అవి కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. సో ఈరోజు ఫస్ట్ టైము పిల్లలు husband ఏమీ వద్దు నాన్ వెజ్ వేరే ఏమైనా చేసుకుందాము అనేసి అన్నారు. సో అట్లా అందుకనేసి నాన్ వెజ్ అయితే ఈరోజు ఏమీ చేయలేదన్నమాట. సో ఇంకొచ్చేసి బయట అంత పని అయిపోయింది కాబట్టి ఇంట్లో కూడా కొద్దిగా క్లీన్ చేసేసి బెడ్ మొత్తం క్లీన్ చేసుకొని అట్లాగే ఇంట్లో కసువు కూడా ఊడ్చుకున్నాను అనమాట. సరే పిల్లలు ఉన్నారంటే ఇంకా గందరగోళం చేసి పెట్టేస్తారండి. వాళ్ళైతే బయట ఆడుకోవడానికైతే వెళ్ళారు. ఇంకా అప్పటికే 10:30 11గా వస్తుంది. మా husband అయితే బయట వెళ్ళారు కటింగ్ చేయించుకోవడానికి. ఇంకా ఆయన ఫోన్ చేసి నేను బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను ఏమీ చేయొద్దు అనేసి అన్నారు. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ చేయలేదు. ఇక వాళ్ళ కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొని వస్తారన్నారు కదా అని. సో అట్లాగే బట్టలు కూడా వాషింగ్ అయిపోవచ్చింది. సో అందుకనేసి అని బట్టలు అయితే ఆరవేయడానికి వెళ్ళానన్నమాట. సో అప్పటికి ఎండ మాత్రం బాగా ఉందండి. ఈ మధ్య ఒక 3-4 డేస్ నుంచి అయితే బెంగళూరులో ఎండ విపరీతంగా ఉందన్నమాట. సమ్మర్లో అట్లా ఎట్లా ఉంటుందో మామూలుగా అట్లా ఉందన్నమాట. సో తొందర తొందరగా అయితే బట్టలు ఆరేసి వచ్చేసాను. అక్కడ నిలబడడానికి కాలేదన్నమాట, కాళ్ళు అంతగా కాలుతున్నాయి. సో తొందర తొందరగా అయితే బట్టలు అయితే ఆరేసి వచ్చేసాను అనమాట. ఇక పిల్లలు మా husband అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు, కానీ నేనేం తినలేదండి. నాకెందుకు హోటల్ ఫుడ్ అంటే అంతగా ఇష్టం ఉండదు, దోశ అవంతా. సో ఇంట్లోనే మా husband నేనేం తినలేదు కాబట్టి చపాతీ చేసుకొని గుమ్మడికాయ vepudu చేసుకుందామన్నారు. సో ఇంకా నా కోసం అయితే పాపం నేను చపాతీ పిండి కూడా కలిపి పెట్టారనమాట. ఇంకా నేను కూడా తొందర తొందరగా గుమ్మడికాయ అయితే కట్ చేసి ఇచ్చాను. ఇక ఆయన వచ్చేసి గుమ్మడికాయ vepudu చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నారనమాట. అది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎట్లా అంటే ఒక బాండ్లు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక సాసవలు, ఈరుల్లి అండ్ పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అది బాగా ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ పీసులు, గుమ్మడికాయ చిన్న చిన్న పీసులు చేసుకుంటాం కదా, అవి వేసేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అండ్ దాంట్లోనే కొద్దిగా టేస్ట్కి తగినట్టు ఉప్పు అండ్ ధనియాల పొడి ఇవి రెండు యాడ్ చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మన సైడ్ అయితే ఎక్కువగా స్వీట్ చేస్తారు గుమ్మడికాయతో, కానీ కర్ణాటకలో మాత్రం vepudu ఎక్కువ చేస్తారనమాట. సో ఫైనలీ గుమ్మడికాయ vepudu అయితే అయిపోవచ్చింది. ఇక నా కోసం చపాతీ చేస్తాను అనేసి అని, గుమ్మడికాయ vepudu చేస్తాను అనేసి అని పిండి అయితే కలిపించారు. కానీ తర్వాత నేను రుద్దిస్తాను మీరు చేయండి అంటే, లేదు నేనేం చేయను నువ్వే చేసుకో అన్నారు. సరేలే అనేసి అని పిల్లలు కూడా ఆకలి అవుతుంది అనేసరికి సరే తొందరగా తొందరగా చపాతీలు అయితే తీడుకుంటున్నానండి. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి కూడా వాళ్ళకి ఆకలి అవుతుంది అంటే నేను మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. అప్పటికే టైం 1:30కి వస్తుంది అనమాట. సో తొందర తొందరగా అయితే చపాతీలు కూడా అన్నీ తీడేసి కాల్చడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా ఫస్ట్ టైం మా husband పిల్లలు సండే వచ్చిందంటే ఫిష్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అంటారు. అట్లాంటిది ఫస్ట్ టైం మాకేం వద్దు అనేసి అని ఇట్లా చపాతీ గుమ్మడికాయ vepudu అయితే చేసుకున్నామన్నమాట. ఇక నా కోసం ఆయన కూడా కొద్దిగా దానిమ్మకాయలు తెచ్చారు. సో అవి కూడా వలిచి ఒక బాక్స్కి వేసి ఇచ్చారనమాట, కొంచెం కొంచెం తినుకో అనేసి అని. సో అవి అట్లనే సైడ్లో పెట్టాను. అండ్ తొందర తొందరగా చపాతీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే అప్పటికి చాలా టైం అయింది అండ్ ఆకలి కూడా ఎక్కువ వేస్తుందండి. ఫస్ట్ టైం అంతవరకు నేను తినకుండా ఉండడం. అండ్ ఫైనలీ 2 అయిందనమాట టైం నేను అన్నీ చేసేసరికి. సో చూసారుగా గుమ్మడికాయ vepudu, చపాతీ అండ్ ఫ్రూట్స్ అనమాట. సో టేస్ట్ మాత్రం గుమ్మడికాయ vepudu అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అండ్ మా అబ్బాయిని అడిగాను, ఎలా ఉందిరా డాడీ చేసింది అంటే చాలా బాగుంది మమ్మీ అన్నాడు. సో ఇంకా పాప వచ్చింది, పాపకు కూడా పెట్టించాను, ఎట్లుంది మీ డాడీ చేసింది అంటే బాగుంది అనింది. ఎందుకంటే అది ఆల్రెడీ వాళ్ళ డాడీ ఫేవరెట్ కాబట్టి. ఇంకా ఈవినింగ్ అలానే పాపవి గొలుసులు పాతవైపోయాయండి, గజ్జెలన్నీ పడిపోయాయి. సో ఆ పాత గొలుసులు వేసేసి కొత్తవైతే పాపకి ఈ మోడల్లో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అదే అడిగింది, మమ్మీ నాకు గొలుసులు కావాలనేసి అని. సో అందుకనేసి అని తీసుకున్నాము. ఇంకా నైట్ రొటీన్ పిల్లలు మాకొద్దు ఏమి అన్నారు, ఇంకా అట్లానే పడుకోబెట్టడం కుదరదు కదా, అందుకనేసి అని వాళ్ళ కోసం అయితే లైట్గా రసం చేసి ఒక సైడ్ అయితే రైస్కి అయితే పెట్టాను. సో ఇది నా సండే వ్లాగ్. నచ్చినట్టయితే please subscribe my channel. Thanks for watching.